హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈ వీక్లో వచ్చినటువంటి జాబ్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాము. అండ్ ఫస్ట్ థింగ్, మనకి అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ అదేవిధంగా డిప్లొమా చేసిన వారు ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. జూలై 11th date నుండి 31 జూలై వరకు అయితే ఉండడం జరిగింది. వీలైనంత వరకు త్వరగా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే మనకి యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. ఇంకెవరైనా అలర్ట్గా లేకపోతే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కానీ వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేస్తే మనకి యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ప్రతిదీ డీటెయిల్గా తెలుసుకొని అప్లికేషన్ అయితే చేసుకుంటారు. అండ్ సెకండ్ థింగ్, మన యొక్క తెలంగాణలో మనకి 100%గా ఈ యొక్క 3-4 మంత్స్లోనే మనకైతే జీపీఓ నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అంగన్వాడీ ఉద్యోగాలు వస్తాయి. అండ్ అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగాలు, అండ్ అదేవిధంగా తెలంగాణ కానిస్టేబుల్ ఎస్ఐ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా తొందరలోనే వస్తాయి అన్నట్టు. ఈ త్వరలో త్వరలో అనే పదం అనేది చాలాసార్లు వినే ఉంటారు. బట్ ఈ త్వరలో అనేది వింటున్నప్పుడైనా మీరు ఒకసారి ఏంటంటే అలర్ట్ కావాలి, ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అని కాకుండా సబ్జెక్ట్ అనేది నేర్చుకున్నామా లేదా అనేది మీరు దానిపైన ఫోకస్ చేయండి. ఈసారి మీరు గెటిన్ కావడానికి మంచి సబ్జెక్ట్ అనేది మనకి యూఎఫ్జే యాప్ అనేది తెలంగాణ కానిస్టేబుల్ సంబంధించినటువంటి స్పెషల్ కోర్సులో జస్ట్ మీకు 3 మంత్స్కి 1500 రూపీస్ తోటి మీకు అయితే కోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ తెలంగాణ మూవ్మెంట్ కావచ్చు, తెలంగాణ హిస్టరీ కావచ్చు, తెలంగాణ కల్చర్ అయినా కావచ్చు, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్, ఇలా ప్రతి వాటికి సంబంధించినటువంటి ఏకదమ్ ఫ్యాకల్టీ తోటి క్లాసెస్ అయితే చెప్పించడం జరిగింది అన్నట్టు. మీరు ఈసారి గెటిన్ కావాలి అనుకుంటే యూఎఫ్జే యాప్ అనేది ఒకసారి ప్లే స్టోర్ లేదా ఐఓఎస్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఒకసారి అయితే చెక్ చేయండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మనకి ఏదైతే అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది చాలా మంది కూడా ఈ వీడియో thumbnail చూసినప్పుడు దానికోసమే వచ్చి ఉంటారు, ఏంటి మ్యాటర్ అనేది చెప్తున్నారు అనుకోవచ్చు. అండ్ రిజల్ట్ అనేది సడన్గా ఎప్పుడైనా రావచ్చు. మీరు రిజల్ట్ అనేది ఈ రోజు వస్తుంది, 24th వస్తుంది, 23ర్డ్కి వస్తుంది, ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని ఇలా చెప్పేదైతే మీరైతే ప్రతిదీ విని ఊకే పదే పదే కాల్స్ చేయాల్సిన అవసరం లేదు. రిజల్ట్ రాగానే ఖచ్చితంగా నేను అప్డేట్ ఇస్తాను. టెలిగ్రామ్ లేదా ఇన్స్టాగ్రామ్ లేదా యూట్యూబ్ ఛానల్ ఎక్కడైనా అప్డేట్ చేస్తాను, వాట్సాప్లో కూడా అప్డేట్ చేస్తాను. ఏదో ఒక ప్లాట్ఫామ్ ద్వారా నేను బిజీగా ఉన్నా అక్కడ ఏదో ఒకసారి జస్ట్ లింక్ అయినా పెట్టేస్తాను, రిజల్ట్ సంబంధించినటువంటి లింక్ అయినా కానీ. కానీ మీరే తొందరపడి ఊకే ఆగమాగంగా మీరు తొందరపడ్డా కానీ రిజల్ట్ అయితే మనకేం రాదు. అది ఇచ్చే టైంలోనే ఇస్తాడు. మీరు మాత్రం రన్నింగ్ అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. వైజాగ్ ఎయిర్ వాళ్ళకి ఎటువంటి టైం అయితే ఎక్స్ట్రా ఉండదు. ఆల్రెడీ డాక్యుమెంట్స్ ఏమేం కావాలో నేను క్లియర్గా చెప్పాను. వైజాగ్ ఎయిర్ వాళ్ళు ముందుగా డాక్యుమెంట్స్ అనేది రెడీ అయితే చేసుకొని పెట్టుకోండి. ఇది ఒకసారి మీరు గమనించండి. ఓకే, వచ్చేసి మనకి ఎస్ఎస్సి ఫేజ్ 13 సంబంధించినటువంటి examination date and city check చేసుకునే ఆప్షన్ వచ్చింది. అండ్ అదేవిధంగా అడ్మిట్ కార్డ్స్ కూడా ఎవరికైతే ఎగ్జామ్ అనేది ఫస్ట్గా ఉందో వాటికి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ కూడా మనకి రిలీజ్ అవుతున్నాయి. ssc.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీ యొక్క లాగిన్ ఐడి అండ్ పాస్వర్డ్ ద్వారా ఇచ్చేసి మీకు అక్కడ ఎగ్జామ్ ఎప్పుడు ఉంది, డేట్ ఎప్పుడు ఉంది, సిటీ ప్రతిదీ డీటెయిల్గా తెలుస్తూ ఉంటాయి. అవన్నీ ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి అప్లికేషన్ ఎవరైతే ఇస్తారో వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏపీలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటిది, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే అవుతున్నాయి అన్నట్టు. మనకి 691 పోస్టులతోటి రిలీజ్ అయినటువంటి దీనికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్గా వీడియో చేస్తాను. ఆ వీడియో అనేది మనకి యూట్యూబ్లో ఉండడం జరుగుతుంది. క్లియర్గా ఒకసారి చెక్ చేసి అప్లికేషన్ అయితే చేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకి అక్టోబర్లో ఉండడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలనుకుంటే ఇప్పటి నుంచి మీరు రావచ్చు. న్యూ బ్యాచెస్ అడ్మిషన్స్ అయితే రన్ అవుతున్నాయి. అండ్ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి, అగ్నివీర్ జీడీకి సంబంధించినటువంటి కానీ ఫిజికల్ సంబంధించిన కోచింగ్ కూడా మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలనుకుంటే వీలైనంత వరకు త్వరగా రావచ్చు. అండ్ వీడియో ఒకసారి అక్కడ టర్న్ చేసి అక్కడ మీకైతే ఫిజికల్ సంబంధించినటువంటి యాక్టివిటీస్ కూడా అయితే మీకైతే జరుగుతున్నాయి అన్నట్టు, కాబట్టి మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో ఇది మనకు రెగ్యులర్గా ఏదైతే ఉందో రెగ్యులర్గా morning and evening different different batches ద్వారా మీకైతే ఈ యొక్క ఏదైతే యాక్టివిటీస్ అన్ని కూడా మనం చేపిస్తామో మంచి రిజల్ట్ వస్తుంది. 100% రన్నింగ్లో ఫెయిల్ అయిన క్యాండిడేట్ లేడు. పక్కాగా జాబ్ గెటింగ్ కావాలంటే ఇది మీకు బెస్ట్ ఆప్షన్. ఓకేనా? సో ఇంకా ఫర్దర్గా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఫర్దర్గా మన యొక్క రెగ్యులర్గా మన యొక్క ఛానల్లో తెలుసుకుందాం. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ కూడా పేజ్ కూడా ఫాలో అవ్వండి. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.